ఇప్పుడే అదిరిపోయే శుభవార్త. డీఏపై కేబినెట్లో నిర్ణయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. ఉద్యోగులకు సంబంధించిన ఇతర నిర్ణయాలపై కూడా గవర్నర్తో మాట్లాడి కోదండరాంను మండలికి పంపిస్తాం. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలతో సీఎం సమావేశం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం డీఏ మంజూరుతో పాటు ఇతర అంశాలపై కూడా ఈ నెల పన్నెండున జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం గారు అయితే చెప్పారు. గత ప్రభుత్వంలో ఉద్యోగ సంఘాలపై కక్షగట్టి రద్దు చేస్తే ప్రజలు కేసీఆర్ ప్రభుత్వాన్ని రద్దు చేశారని ఎద్దేవా చేశారు. అన్ని ప్రభుత్వ శాఖల వారీగా ఉద్యోగ సంఘాలు ఇక్కడ సంఘాలు ఉండాల్సిందేనని మంత్రివర్గ ఉపసంఘ శాఖల వారీగా సంఘాలతో సమావేశం అయితే నిర్వహించింది. ఉద్యోగ సంఘాలతో చర్చించకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోమని అన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఎంతవరకు చేయగలం అంతవరకు కూడా చేస్తామని, అన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి విడుదల చేస్తామని క్యాబినెట్ మీటింగ్లోనే డిఏపై ప్రకటన చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను.